కాలభైరవాష్టకం ప్రతిరోజూ చదవడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది పాపాల నుండి విముక్తినిస్తుంది, చెడు కర్మల ప్రభావాన్ని తగ్గిస్తుంది, శని, రాహు, కేతు దోషాలను తొలగిస్తుంది, భయాలు మరియు ఆందోళనలను తగ్గిస్తుంది మరియు ప్రతికూల శక్తులను దూరం చేస్తుంది. కాలభైరవాష్టకం చదవడం వల్ల కలిగే మరికొన్ని ప్రయోజనాలు. పాప విముక్తి. కాలభైరవాష్టకం జపించడం వల్ల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు లభిస్తాయని నమ్ముతారు. దుష్టశక్తుల నుండి రక్షణ. కాలభైరవుడు దుష్టశక్తులను, చెడు కర్మలను నాశనం చేసే దైవం. కాబట్టి కాలభైరవాష్టకం చదవడం వల్ల దుష్టశక్తులు, దుష్ట కర్మల నుండి రక్షణ లభిస్తుంది. శని, రాహు, కేతు దోషాల నివారణ. శని, రాహు, కేతు గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి కాలభైరవాష్టకం పఠించడం ఒక అద్భుతమైన మార్గమని నమ్ముతారు. భయాలు, ఆందోళనల నుండి ఉపశమనం. ఈ స్తోత్రం భయాన్ని మరియు ఆందోళనలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. ఆరోగ్యం మరియు దీర్ఘాయువు. కాలభైరవుడిని ప్రార్థించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు దీర్ఘాయువు లభిస్తుందని నమ్ముతారు. సమస్యల నుండి ఉపశమనం. దీర్ఘకాలిక సమస్యలు మరియు దుఃఖాల నుండి ఉపశమనం పొందడానికి కాలభైరవ అష్టకం జపించవచ్చు. ఆర్థికాభివృద్ధి. కాలభైరవుడిని ఆరాధించడం వల్ల ఆర్థికాభివృద్ధి మరియు సంపద లభిస్తుందని నమ్ముతారు. కాలభైరవాష్టకం ముఖ్యంగా కాలాష్టమి రోజున లేదా ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం వేళల్లో పఠించడం మంచిదని సూచించబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.